L P G gas cylinder ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నారు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. నా పేరు మంజు. మీరు చూస్తున్నారు manju tech Telugu. PhonePe ఇప్పుడు గ్యాస్ బుకింగ్ పై hundred percent cash back offer ఇస్తోంది. ఇది ఎలా పనిచేస్తుంది? మీరు ఎలా లాభపడవచ్చు? అన్నీ వివరంగా తెలుసుకుందాం. ఫోన్పే బంపర్ ఆఫర్ని ఎలా ఉపయోగించాలి? ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుంది? పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఈ ఆఫర్ ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుంది. ప్రతి గంటకు ఒక లక్కీ విన్నర్. లక్కీ విన్నర్కు hundred percent cash back. L P G cylinder మొత్తం ధర ఎంతుందో అంత క్యాష్ బ్యాక్ ఇస్తారు. ఈ ఆఫర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అందుబాటులో ఉంటుంది. మీరు ఎన్నిసార్లు అయినా గ్యాస్ బుక్ చేయొచ్చు, కానీ క్యాష్ బ్యాక్ మాత్రం ఒక్కసారి మాత్రమే వస్తుంది. Cash back PhonePe gift card రూపంలో వస్తుంది. దీన్ని బిల్లు చెల్లింపులు, రీఛార్జ్లు, షాపింగ్ కోసం ఉపయోగించుకోవచ్చు. ఫోన్పే ఆఫర్ను ఏ సమయంలోనైనా రద్దు చేసే అధికారం కలిగి ఉంది. ఫోన్పే ద్వారా గ్యాస్ సిలిండర్ ఎలా బుక్ చేయాలి? ఇప్పుడు తెలుసుకుందాం. ఫోన్పే యాప్ ఓపెన్ చేయండి. రీఛార్జ్ మరియు పే బిల్స్ సెక్షన్లోకి వెళ్లి గ్యాస్ సిలిండర్ ఎంపిక చేయండి. మీ L P G supplier Indane, H P, Bharat Gas ఇలా ఏదైనా సెలెక్ట్ చేయండి. కస్టమర్ ఐడి లేదా ఎల్పిజి కనెక్షన్ నంబర్ నమోదు చేయండి. U P I, debit card, credit card లేదా ఫోన్పే వాలెట్ ద్వారా చెల్లింపు చేయండి. మీ లక్ బాగుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ క్యాష్బ్యాక్ గెలిచే అవకాశం ఉంది. ఈ ఆఫర్ వల్ల మీకు కలిగే లాభం ఏంటి? మీ అదృష్టం బాగుంటే ఫ్రీగా గ్యాస్ సిలిండర్ వస్తుంది. ఫోన్పే క్యాష్బ్యాక్ ద్వారా రీఛార్జ్లు, బిల్లులు చెల్లించుకోవచ్చు. ఎటువంటి అదనపు ఖర్చు లేకుండా బుకింగ్పై అదనపు ప్రయోజనం ఉంటుంది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మీరు గ్యాస్ సిలిండర్ ఖచ్చితంగా బుక్ చేస్తారు. అయితే ఫోన్పే ద్వారా చేస్తే, అదృష్టం ఉంటే ఉచితంగా గ్యాస్ పొందే ఛాన్స్ ఉంది. మరి ఆలస్యం ఎందుకు? ఇప్పుడే ప్రయత్నించి లక్కీ విన్నర్ అవ్వండి. ఆగండి. ఈ ఆఫర్ గురించి మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన ఆఫర్లు, టెక్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బెల్ ఐకాన్ నొక్కండి.